అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ ఆనపకాయ పాలు. ఈ కర్రీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం నేను లేత ఆనపకాయని సగం వరకు తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను ఒక రెండు కప్పుల వరకు ఆనపకాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. వీటిని కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒక అరకప్పు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కారానికి తగినట్టు యాడ్ చేసుకోండి. ఇంకా అరకప్పు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు విజిల్స్ వేయించుకోవాలి. ఇలా ఉడికించుకుని చల్లారిన తర్వాత మూత తీసుకుని ఒకసారి ఈ ఆనపకాయ ముక్కల్ని స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసేసుకున్న తర్వాత దీనిలో ఉన్న వాటర్ అంతా అయిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇంకా వెల్లుల్లి ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకున్న వెంటనే దీనిలో మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ వేసుకున్న తర్వాత ఈ కర్రీ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీని ఇలా ఉడికించుకుని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఆనపకాయ పాలు కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ఇలా ఆనపకాయ పాలు కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.